ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రములోని మూడవ అధ్యాయంలో శ్రీ సాయిబాబా వారు భక్తులకు అందించిన అమృతతుల్యమైన పలుకులు. ప్రేమతో నా నామమును ఉచ్చరించిన వారి కోరికలన్నయు నెరవేర్చెదను, వారి భక్తిని హెచ్చించెదను, వారి నన్ను దిశలయందు కాపాడెదను. ఎవరైతే మనఃపూర్వకంగా నాపై పూర్తిగా ఆధారపడి ఉన్నారో వారి కథలు వినినప్పుడు అమితానందమును పొందెదరు. నా లీలలను గానము చేయు వారికి అంతులేని ఆనందమును, శాశ్వతమైన తృప్తిని ఇచ్చేదనని నమ్మము. ఎవరైతే నన్ను శరణు వేడెదరో, భక్తి విశ్వాసములతో నన్ను పూజించెదరో, నన్నే స్మరించెదరో, నా రూపమును తన మనసున నిలుపుకొనెదరో వారిని దుఃఖబంధనముల నుండి తప్పించుదును. ప్రాపంచిక విషయములన్నిటినీ మరచి నా నామమునే జపించుచు, నా పూజనే సల్పుచు, నా లీలలను చరిత్రమును మననము చేయుచు ఎల్లప్పుడూ నన్ను జ్ఞప్తి అందించుకున్న వారు ప్రపంచ విషయములన్నిట్లు తగులుకొనగదురు. వారిని మరణము నుండి బయటకు లాగెదను. నా కథలు వినినచో సకల రోగములు నివారింపబడును. కావున భక్తి శ్రద్ధలతో నా కథలను వినుము, వానిని మనమన నిలుపము. ఆనందమునకు తృప్తికి ఇదే మార్గము. నా భక్తుల యొక్క గర్వాహంకారములు నిష్క్రమించును. నా లీలలు వినుని వారికి శాంతి కలుగును. మనఃపూర్వకమైన నమ్మకము కలవారికి శుద్ధ చైతన్యముతో తాత్యార్థ్యము కలుగును. సాయి సాయి అను నామమును జ్ఞప్తి ఎందించుకున్నంత మాత్రమున చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోవును. నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకు ఎప్పుడూ కూడా లోటు ఉండదు. నా యందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించువారి ఏకక్షేమములను నేను చూచెదను. కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావలసిన భగవంతుని వేడుకొనుము. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై ప్రాగలాడుట మానము. దైవం యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు ప్రయత్నించము. ప్రపంచ గౌరవమునందుకొను భ్రమను విడువము. మనస్సునందు ఇష్టదైవము యొక్క ఆకారము నిలుపము. సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమిపము. ఇతరముల వైపు మనస్సును పోనివ్వకము. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందించుకునము. మనస్సును ధన సంపార్జనకు, దేహపోషణకు, గృహ సంరక్షణకు మొదలగు విషయముల పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపము. అప్పుడది నెమ్మదిగా వహించి శాంతముగాను చింతారహితముగాను ఉండును. మనస్సును సరైన సాంగత్యములో ఉన్నదనుటకు ఇదే గుర్తు.
సచ్చరిత్ర వ్రాయు విషయంలో నా పూర్తి సమ్మతి కలదు. నీ పనిని నీవు నిర్వర్తించము, భయపడకము. మనసు నిలకడగా ఉంచము. నా మాటల యందు విశ్వాసము ఉంచము. నా లీలలు వ్రాసినచో అవిద్య అంతరించిపోవును. శ్రద్ధాభక్తులతో వానిని వినిన వారికి ప్రపంచమందు ఉన్న వ్యామోహము క్షీణించును. బలమైన ప్రేమభక్తి కరటము లేచును. ఎవరైతే నా లీలలలో మునిగెదరో వారికి జ్ఞానరత్నము లభించును. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.